నగరపాలక సంస్థ పరిధిలో అనుమతులు లేకుండా నిర్మించిన భవనాలు, అదనపు అంతస్తులు, ఇతర కట్టుబడులను గుర్తించి యజమానులకు నోటీసులు జారీ చేయాలని కమిషనర్ సూర్యతేజ పట్టణ ప్రణాళికా విభాగం అధికారులను ఆదేశించారు. పారిశుద్ధ్య నిర్వహణ పనుల పర్యవేక్షణలో భాగంగా స్థానిక Atmakur bus stand, James garden, Ramamurthy Nagar, Ramalingapuram తదితర ప్రాంతాలలో కమిషనర్ పర్యటించారు. బహిరంగ ప్రదేశాల్లో వ్యర్థాలు వేసేవారిని గుర్తించి జరిమానాలు విధించాలని శానిటేషన్ విభాగం అధికారులు, సిబ్బందిని కమిషనర్ ఆదేశించారు. అలాగే రోడ్ల వెంబడి డంపు చేసి ఉన్న విద్యుత్ స్తంభాలను తొలగించేలా విద్యుత్ శాఖ వారికి తెలియజేయాలని కమిషనర్ సూచించారు. బహిరంగ ప్రదేశాల్లో వ్యర్థాలు వేస్తున్న ప్రాంతాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి నిరంతరం పర్యవేక్షించాలని సూచించారు. అనధికార ఫ్లెక్సీలు, అడ్వర్టైజ్మెంట్ బోర్డులను వెంటనే తొలగించేలా చర్యలు తీసుకోవాలని పట్టణ ప్రణాళిక విభాగం అధికారులను కమిషనర్ ఆదేశించారు. అనంతరం స్థానిక రామలింగాపురం కూడలిలోని అన్నా క్యాంటీన్ను కమిషనర్ సందర్శించారు. ఈ సందర్భంగా క్యాంటీన్లో ప్రజలకు అందుతున్న భోజనం నాణ్యతను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ కమిషనర్ చెన్నుడు, ఆరోగ్య శాఖాధికారి డాక్టర్ చైతన్య, పలువురు అధికారులు, సచివాలయ కార్యదర్శులు, సిబ్బంది పాల్గొన్నారు.
కావాలంటే అంతమంది పెట్టుకోవచ్చు. ఎంతమంది ప్రైవేట్ వర్కర్స్ కావాలంటే మనం అంతమంది పెట్టుకోవచ్చు. క్లియర్ చేయించాలి. అప్పుడు మీకు ఇంక ఇబ్బంది ఏముంది? ఇంకెవరు అడగద్దు, వెహికల్ రాలేదు, నేను వెహికల్ ఇచ్చేస్తాను, కొత్తగా కూడా కొంటాను. స్లో కొన్ని రీజన్స్ వల్ల స్లోగా ఇది అవుతుంది. మీరు హైర్ చేయొచ్చు అంత బయట వెహికల్ అది మళ్ళీ నీట్ క్లీన్ చేస్తామని చెప్పండి. ఎవరైనా ప్రైవేట్ ఇది పెట్టి ప్రైవేట్ పెట్టేసుకోండి, వర్కర్స్ కూడా పెట్టుకోండి. అంటే మనం ఉన్న వాళ్ళతో కూడా చేయొచ్చు, నీట్గా రోజు చేస్తాను.
చిన్న సబ్మిషన్ సార్. మామూలుగా వాళ్ళు అనుకుంటే వార్డుకి ఈరోజు ఒక రెండు
డ్రైవ్ లాగా. నేను అదే చెప్తున్నాను, మీరు అది చేయట్లేదు, మీకు ఇబ్బంది ఉంది. ఇప్పుడు నేను వెహికల్స్ ఇస్తామని చెప్తున్నాను, ప్రైవేట్ వర్కర్స్ తీసుకోండి.
చిన్న సజెషన్ మొన్న కూడా చూపించాను. ఇక్కడ ఏంటంటే చుట్టూ ఈ ఇళ్ళల్లో చెట్లు ఉంటాయి, చెట్లు కొట్టేసి వేసేస్తున్నారు. నేను తీసి ఆ ఇళ్ళల్లో చెట్లు వేస్తారు, బయట చెట్లు కాదు. మొన్న కూడా ఎక్కించాను నేను.
ఇవి పొంగల్కి క్లీన్ చేసి మళ్ళా వేసేస్తారు.
అంటే ఫైన్ వేయాలమ్మా.
అవును.
మనం ఎసెన్షియల్ సర్వీస్ ఆపేయటం అలాంటి నోటీసులు నిన్న డీసీ మీరు ప్రిపేర్ చేసి ఒక నోటీస్ ఇచ్చారు కదా. ఎస్పెషల్ అపార్ట్మెంట్స్ ఎక్కువ వచ్చే ఇల్లు ఉంటాయి, సో వాళ్ళు కనెక్ట్ చేసుకోము ఇలా ఏదైనా అంటే నోటీస్ ఇచ్చి మరి ఎలక్ట్రిసిటీ డిస్కనెక్ట్ చేయటం, ఎసెన్షియల్ సర్వీస్ ఆపేయటం ఇలాంటివి కూడా చేస్తాం. మున్సిపల్ యాక్ట్ ప్రకారం చేయొచ్చు మనం, అదేం ఇల్లీగల్ కాదు, లేకపోతే మనం ఏమి రౌడీగా చేయట్లేదు, అది రూల్ ప్రకారమే. మిగతా వాళ్ళకి ఇబ్బంది కలిగించినట్టు వాళ్ళ మురుగునీరు వల్ల చుట్టుపక్కల ఉన్న వాళ్ళు దోమలు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు డిసీజెస్ వస్తున్నాయి కాబట్టి వాళ్ళ న్యూసెన్స్ నుంచి ఆపడానికి మనం ఎసెన్షియల్ సర్వీస్ డిస్కనెక్ట్ చేసి ఇది చేయొచ్చు. అర్థమైంది. మీరు ఇది ఏం చేస్తారంటే స్ప్లిట్ చేసుకుని ఒక్కొక్క లైన్ మీరు మొత్తం సచివాలయం ఫోకస్ చేయొద్దు. ఫస్ట్ ఒక లైన్, ఫస్ట్ ఒక లైన్ ఒక్కొక్క ఇల్లు మీరు స్ప్లిట్ చేసుకోండి. ఏడెనిమిది మంది ఉంటారు కదా, ఎంతమంది ఉన్నారు? ఇది తీయించండి మొత్తం, అది క్లీన్ అయిపోవాలి.
సో అది మాన్యువల్గా కంటే పిఎంఎక్స్లో ఉంటే
ఒక ట్రాక్టరు అది ఎక్స్ ట్వంటీ వస్తే తీపిచ్చేసుకుంటాం సార్.
సరే ఒక పని
నెక్స్ట్ డైలీ మేము క్లీన్ చేసుకుంటాం.
ఇప్పుడు
పిఎంఎక్స్
అవుతుంది కదా, హైర్ చేసుకొని చేయడానికి ఏంటి ఇబ్బంది మీకు?
జేసీబీ అంటే ఇది ఇబ్బంది లేదు.
ఆ టిఎంహెచ్ ట్వంటీనే రావాలని లేదు, మీరు మామూలుగా ఈజీగా ఉన్న చోట కూడా చేయకపోతే ఎట్లా? ఇదైతే బాగా షోకాస్ నోటీస్ ఇస్తుంది. అసలు దీన్ని మీరు గ్యారంటీ ఇది ఇలా ఉంచేశారు వాళ్ళు, సరే వాళ్ళు చేస్తారు, వాళ్ళు చేయకపోతే ఏం చేశారు? మీరు అదే అనుకున్నారు కదా, ఈయనే చేద్దా అనుకున్నారు, వాళ్ళు చేయకపోతే కనీసం
Hi Nellore, please subscribe to N three T V.
Shri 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 Acharya Prabodhananda యోగేశ్వరుల వారి దివ్య ఆశీస్సులతో త్రైత సిద్ధాంతము వారి ఆధ్వర్యంలో శ్రీ వేమన భగవాన్ జయంతి వేడుకలు జనవరి పంతొమ్మిదవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలకు నెల్లూరు మాగుంట లేఅవుట్ లోని అనిల్ గార్డెన్స్ నందు జరుగును. ఈ కార్యక్రమమునకు ప్రత్యేక ఆహ్వానితులు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు, శ్రీ పొంగూరు నారాయణ గారు, గౌరవ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారు. ఊరు ఎరిగింపు మహోత్సవం ఉదయం తొమ్మిది గంటలకు. ఆహ్వానించువారు ప్రబోధ సేవా సమితి, హిందూ జ్ఞాన వేదిక మరియు రెడ్ల ఐక్యవేదిక నెల్లూరు.
సిఎంఆర్ చందన బ్రదర్స్ లో సంక్రాంతి పండుగ సంబరాలు గేమ్ చేంజర్ ఆఫర్స్ తో సంక్రాంతికి వస్తున్నాం. ఆఫర్స్ తో పాటు ఐదు వందల రూపాయల కొనుగోలుపై వచ్చిన కూపన్ పై daily draw, home appliances, weekly draw, T V S scooty, bumper draw నందు టాటా టియాగో కారు వంటి విలువైన బహుమతులు గెలుపొందండి. కాటన్ ప్యాంట్స్ నాలుగు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, జీన్స్ రెండు ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే, క్యాజువల్ షర్ట్స్ రెండు నాలుగు వందల నలభై నాలుగు రూపాయలకే, Killer, Luxembourg, Arrow, Spykar, U S Polo, Fox brandeds pi buy one get one, buy two get two. Crush chiffon నూట తొంభై తొమ్మిది రూపాయలకే, పటియాలా సిల్క్ శారీ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, పలాజో బాటమ్ నూట నలభై తొమ్మిది రూపాయలకే, లేడీస్ బూట్ కట్ జీన్స్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలే, బాయ్స్ షర్ట్స్ మూడు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, బాయ్స్ ప్యాంట్స్ రెండు ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, చిల్డ్రన్స్ ఫ్రాక్స్ రెండు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, ఉలెన్ బ్లాంకెట్ తొంభై తొమ్మిది రూపాయలకే, షర్ట్స్ కాంబో ఆఫర్ మూడు పదొందల తొంభై తొమ్మిది రూపాయలకే, సూటింగ్స్ అండ్ షర్టింగ్స్ పై యాభై శాతం వరకు తగ్గింపు. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road, Nellore.